హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి దిగుమతి ఎంత వచ్చింది, ఏమి ఎట్లా అనేసి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు పదమూడో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఆదివారం అంగళ్ళలో దిగుమతి చూసుకుంటే ఇవాళ నిన్నటితో పోలిస్తే చాలా తక్కువ అయితే కనబడుతోందండి. ప్రస్తుతానికి రెండు గంటల నలభై నిమిషాలు అయితే కావస్తుంది. బండ్లు కూడా పెద్దగా లేవు, దిగుతున్న బండ్లు ఏవో మూడు నాలుగు బండ్లు ఐదారు బండ్లు మాత్రమే కనబడుతున్నాయి. చాలా తక్కువగా అయితే కనబడుతోంది ప్రస్తుతానికి దిగుమతి. నిన్నటితో పోలిస్తే ఒక టెన్ పర్సెంట్ పైనే తక్కువగా అయితే కనబడుతోంది ప్రస్తుతానికి. ఇది అంగళ్ళకు సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు ఏం రేట్లు పోతాయి, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్ చేసి పెట్టేసుకొని రెడీగా ఉండండి చూడడానికి. ఏం రేట్లు పోతాయి, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. Okay, thank you. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.